వేసే విధానం గురించి వీడియో. ఈ హారన్ కటౌట్ వేయడం వల్ల బ్యాటరీకి మరియు లైట్లకి వేస్తే లైట్లకు, హారన్లకి వేస్తే హారన్లకు ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది. చాలా కాలం మన్నుతాయి అన్నట్లు, అంటే నిలుస్తాయి, బాగుంటాయి. అయితే ఈ పిన్నులు బాగా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ పిన్నులు వచ్చేసి ఒక మూడు నిలువుగా ఉన్నాయి, ఒకటి అడ్డంగా ఉన్నది. ఈ మూడు నిలువుగా ఉన్న దానిలో రెండు సమానంగా నిలువు, ఆ పక్క ఈ పక్క ఉన్న దానిలను బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ అడ్డంగా ఉన్నదాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ముఖ్యంగా కంప్లీట్ చూసుకోకుండా కానీ డైరెక్ట్ వేయడానికి కానీ నేర్చుకోవాలనుకుంటే. అయితే ఇప్పుడు మనం కనెక్టర్ తయారు చేసుకోవాలి. ఈ మ్యాక్స్ పిన్ కనెక్టర్ అంటారు దీన్ని. ఈ కనెక్టర్లు తయారు చేసుకోవాలి. కనెక్టర్లు, వైర్లు తీసుకొని దానికి పిన్నులు తెచ్చుకొని కటింగ్ ప్లేట్ తోటి ప్రెస్ చేసుకొని కనెక్టర్ తయారు చేసుకోవాలి. ఈ కనెక్టర్ తయారు చేసుకొని ఈ కనెక్టర్లకు కనెక్షన్ ఇచ్చుకునే విధానం ఇప్పుడు నేను బైక్ కాడ కూడా మీకు క్షుణ్ణంగా చూపిస్తా. ఇట్లా ప్రెస్ చేసుకొని వైర్లు కింద మనం బయట ఉన్నప్పుడు అన్నీ తయారు చేసుకుంటే దీనికి రబ్బర్ స్లూ కానీ టేప్ తోటి కానీ స్లూలు ఖచ్చితంగా కొట్టుకోవాలి. కొట్టుకుంటే బాడీకి తగిలినా కానీ షాక్ కాకుండా, ఫ్యూజ్ ఎగిరిపోకుండా ఉంటుంది. ఈ కార్కు వేయచ్చు, అలాగే వచ్చి బైక్లకు డబల్ హారన్ వేసుకోవడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇగో ఇక్కడ చూపించిన చూడండి నేను హారన్ రిలే ఫిట్టింగ్ కనెక్షన్స్. ఇప్పుడు ఈ రెండు హారన్లు, ఈ హారన్లల్లో ఈ ఒకటి ప్లస్ మైనస్ ఉంటుంది. ప్లస్ దానిలకు అక్కడి నుంచి వచ్చే డైరెక్ట్ డీసీ కరెంట్ ఏదైతే హారన్ రిలేకి వెళ్ళి వస్తుందో ఆ కనెక్షన్ ఇవ్వాలి. మైనస్కు రెండు అర్తులు తీసుకుపోయి ఈ మైనస్ను ఆ మైనస్ను ఒక తన చేసి గ్రౌండ్కి ఇచ్చేయాలి. ఈ ప్లస్ను ఇట్లా తీసుకుపోయి రిలే కనెక్షన్కి ఇచ్చేయాలి. రిలే కనెక్షన్లో 87 అని ఉంటుంది, అక్కడ ఇచ్చుకోవాలి. ఇంకా 85, 86కు మనకు ఏదైతే హారన్ బటన్ వస్తామో ఆ బటన్ నుంచి వచ్చే కంపెనీకి వెళ్ళి వచ్చిన వైర్ల కనెక్షన్ ఉంటుందో ఐటమ్ తీసుకొచ్చి 85, 86కి ఇచ్చేసుకోవాలి ప్లస్ మైనస్ను. ఇంకా 30 నెంబర్ అని ఉంటుంది ఒకటి, అడ్డంగా ఉంటుంది ఆ పిన్ను. ఆ పిన్నుకు డైరెక్ట్ బ్యాటరీకి వెళ్ళి డీసీ వోల్టేజ్ 12 తెచ్చి ఇవ్వాలి. 12 ఉంటే 12, 24 రిలే ఉంటే 24, ఏది ఉంటే అది తెచ్చి ఇవ్వాలి. ఈ విధంగా కనెక్షన్లు ఇచ్చేది ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు నేను ఇచ్చిన చూడండి, ఇక్కడ పైనుంచి ఈ 30 నెంబర్కు బ్యాటరీకి వెళ్ళి ఒక వైరు, అలాగే 30 యాంప్ అని రాసి ఉంటుంది దాని మీద 30 నెంబరు. అలాగే 87కి వెళ్ళి అవుట్పుట్ అవుతుంది దేనికి, హారన్లకు. ఇప్పుడు ఈ మ్యాక్స్ పిన్లు అనేవి ఈ విధంగా ఉంటాయి. ప్రెస్సింగ్ పిన్లు ఇవి టక్ అని కూర్చుంటాయి దాంట్లో. ఇవి బజార్లో నాణ్యంగా ఉన్నాయి, చాలా స్టాండర్డ్గా ఉన్నాయి, చూసి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే ఇవి 8 అవసరం పడతాయి. ఈ 8ని తెచ్చి ఇక్కడ దీనికి హార్న్ కాడ 4 వస్తాయి, ఇక్కడ 4 వస్తాయి రిలే కాయలకు. ఈ 8 పిన్నులు ఒరిజినల్ తెచ్చుకొని కొద్దిగంత ఆయిల్ కానీ గ్రీజ్ కానీ కొద్దిగంత కార్బన్ మోస్ట్ రాకుండా అంటించుకొని వీటికి ఈ విధంగా ఫిక్సేషన్ చేసుకోవాలి. పైనుంచి టేప్ కానీ రబ్బరీ క్యాపులు దొరుకుతాయి, అటువంటి కానీ తెచ్చుకొని వీటికి ఫిట్ చేసుకునాలి. ఇది నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అందుట్లో 3 పిన్నులే ఉంటాయి, 6 పిన్నులే ఉంటాయి, 5 పిన్నులే ఉంటాయి, 4 పిన్నులే ఉంటాయి. ఇప్పుడు మనకు రిలేని బట్టి మనం 3 పిన్లే కనెక్షన్ ఎట్లా ఇచ్చేది అది వీడియో చేస్తా, 6 పిన్లే ఎట్లా చేయాలి అవి ఇస్తా, ఈ 5 పిన్లే కూడా ఉంటాయి అవి ఎట్లా చేయాలి అనేది నేను వివరంగా మీకు అది. ఇది గ్రౌండ్కి ఇవ్వడానికి అని చెప్పి ఈ వైర్కి ఏం చేయాలంటే ఇట్లా రింగులాగా చుట్టి ఈ గ్రౌండ్ కంటే అర్ధ బాడీ చేసి ఇవ్వాలి. ఈ 2 ప్లస్ వైర్ల బయటికి వెళ్ళిన దాంట్లో ఆ హార్న్ కోటి, ఈ హార్న్ కోటి, 2 హార్న్లకు ఈ గ్రౌండ్కి వెళ్ళి ఇచ్చే కనెక్షన్ అంటే న్యూట్రల్ను ఇచ్చే కనెక్షను దీనికి ఇవ్వాలి. సిరీస్లో రిలే మీన్కి వెళ్ళి ఏమవుతుందంటే +12 సిరీస్లో రిలే మీన్కి వెళ్ళి వస్తుంది అన్నట్లు. ఈ దీన్ని వేయడం వల్ల ఏం బెనిఫిట్ అంటే మ్యాక్సిమం బ్యాటరీకి ఎక్కువ లోడ్ పడదు, హార్న్లకు కూడా ఎక్కువ లోడ్ పడదు అన్నట్లు. సమాంతరమైన వోల్టేజ్ను ఇది పికప్ చేసుకొని హార్న్కు అందిస్తుంది. దానివల్ల హార్న్ సౌండ్ విపరీతంగా పెరుగుతుంది. అలాగే బ్యాటరీ కూడా చాలా రోజులు నాణ్యత పరంగా ఉంటుంది. ఇంకోటి హార్న్లు కూడా ఎక్కువ రోజులు మన్నుతాయి అన్నట్లు. ప్లేట్స్ తొందరగా అరిగిపోవు, సెట్టింగ్ అవుట్ అయిపోయి ఎక్కువ వోల్టేజ్ ఎక్కువ యాంపింగ్ రేట్ పోవడం వల్ల, తక్కువ అందడం వల్ల తక్కువ మోగడం అనేది లేకుండా సమాంతరంగా చాలా రోజులు మననికే అట్లే సౌండ్ మంచిగా రానికే పనిచేస్తుంది అన్నట్లు. ఇప్పుడు ఈ విధంగా వైర్లు కనెక్షన్ ఇచ్చుకున్నాక ఈ ప్లస్కు 30 నెంబరు బ్యాటరీకి వెళ్ళి ఇవ్వాలి. ఆ పక్క ఈ పక్క 87కు అవుట్పుట్ తీసుకోవాలి. 86కు 85కు హార్న్కి వెళ్ళి బటన్కి వెళ్ళి వచ్చే కంపెనీకి వెళ్ళి చిన్న ఫిట్ చేయాలి.
ఈ విధంగా ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు నేను ఈ బైక్ వేసి ఫిట్ చేసి చూపిస్తాను చూడండి. రెండు హారన్లు చేసిలో ఎక్కడైనా మంచిగా ఎక్కడ బాడీకి తగలకుండా ఉండేట్లాగా ఫిట్ చేసుకొని ఆ తర్వాత మనం దీనికి కనెక్షన్లు కొట్టుకునేది ఉంటుంది. ఒకవేళ సింగిల్ హారన్ కావాలి, డబుల్ హారన్ కావాలనుకుంటే మళ్ళీ మధ్యలో ఒక స్విచ్ ఇచ్చుకొని ఆ స్విచ్ ద్వారా సింగిల్ హారన్ పైకి బటన్ వేసినప్పుడు సింగిల్ హారన్ రావడం, రెండు రావాలనుకున్నప్పుడు రెండు రావడం, ఈ విధంగా కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బైక్ నేను ఏం చేసిన అంటే ఎల్ఈడి బల్బులు వేసిన, అలాగే నాలుగు ఇండికేటర్లు ఒకసారి రావడానికి, మళ్ళా రెండు ఇండికేటర్లు ఒకసారి రావడానికి అట్లా కూడా వైరింగ్ చేసిన. దాన్ని కూడా ఒక వీడియో పెడతా, ఏ విధంగా మనం కొత్త బండి తెచ్చుకున్నప్పుడు హయాస్ తోటి ఉన్నప్పుడు మనం ఎట్లా కనెక్షన్లు ఇచ్చుకోవాలనేది. ఇప్పుడు ఈ బండికి నేను ఆ విధంగా కూడా చేసిన. నేను నాలుగు ఒకసారి వస్తాయి, అలాగే సింగిల్ కూడా వస్తాయి ఒకసారి. ఇట్లా ఇది బ్యాటరీది కవర్ లెఫ్ట్ సైడ్కి ఉంటుంది, రెండు స్క్రూలు ఉంటాయి, అవి పెట్టి రిమూవ్ చేసుకొని బ్యాటరీ కనెక్షన్ తీసుకున్న తర్వాత ప్లస్ మైనస్ చూసుకోవాలి బ్యాటరీలో. ఈ ఎర్ర కలరు రిబ్బన్ ఉన్నది ప్లస్ కలరు, ఈ పక్క ఇప్పుకొని స్క్రూని లూజ్ చేసుకొని ఇక్కడ బ్యాటరీకి ఒకటి 30 నెంబర్కి ఇచ్చే పిన్ కొరకు అని చెప్పి బ్యాటరీ కనెక్షన్ రిమూవ్ చేసి, అంటే కొద్దిగా స్క్రూ లూజ్ చేసుకొని దానికి బ్యాటరీ కనెక్షన్ మంచిగా ఇచ్చుకొని కొద్దిగా అంత గ్రీజ్ కానీ ఏదైనా రుద్ది పడేస్తే అది అక్కడ మోస్ట్ కార్బన్ రాకుండా అవుతుంది. బ్యాటరీ చాలా రోజులు ఇది కాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఛార్జింగ్ బాగా పడుతుంటుంది. ఆ విధంగా ఇచ్చుకొని మళ్ళీ క్యాప్ వేసేసుకొని ఇవతల పక్క హారన్లకు కనెక్షన్ కొట్టుకున్న తర్వాత ఏదైతే రిలే కాయలు ఉందో ఆ రిలే కాయలకు మనం కనెక్షను ప్లస్ 30 యాంప్ అని ఉంటుంది, 30 నెంబర్ ఉంటుంది, ఆ దానికి బ్యాటరీకి వెళ్ళి వచ్చేది ఇచ్చుకునాలే. అలాగే 87కి వెళ్ళి హారన్కు రెండు హారన్లకు పోవడానికి అని చెప్పి ఒక క్లిప్ తయారు చేసుకొని దానికి హారన్లకు ఇచ్చుకునాలి. ఈ విధంగా మనం ఈ ఇప్పుడు పైకి వెళ్ళి వచ్చిన వైర్లకు, డైరెక్ట్ వచ్చిన వైర్లకు 85, 86 వరకు కనెక్షన్లు క్లాంపు చిన్నది మ్యాక్స్ పిన్ క్లాంప్ ద్వారా కనెక్షన్లు ఇచ్చుకునాలి. ఈ విధంగా ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు మీ దీని గురించి కాకుండా వేరే ఏ ఏ వీడియోలో దేని గురించి చేయమంటే దాని గురించి చేస్తా, నాకు కామెంట్లో పెట్టండి. మీకు దేని గురించి ఈ వీడియో కావాలనేది పెడితే నేను దాని గురించి వీడియోలు చేస్తుంటా. నా పేరు అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI channel పేరు. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 9441088849 నా యొక్క మొబైల్ నెంబరు. ఒకవేళ ఫోన్ చేసి కూడా అడగాలనుకుంటే మీకు దేని గురించి కావాలి. ఈ విధంగా ఇప్పుడు ఇట్లా కవర్లో పెట్టి జుట్టు పెట్టేస్తే మనం వాషింగ్కి ఇచ్చినప్పుడు బండిని కవర్ ఏం చేస్తుంది అంటే నీళ్ళు రిలేలకు పోకుండా ఉంటుంది. ఈ విధంగా రెండు హారన్కి వెళ్ళి వచ్చిన ఏదైతే స్విచ్ కోచ్ ఒక సింగిల్ హారన్కి వచ్చేటో ఆ హారన్కి వచ్చిన దాంట్లకు మనం వైర్ జాయింట్ ఇచ్చుకొని ఆ వైర్ను రిలే యొక్క 85, 86 పిన్నులకు ఇచ్చుకునాలి. ఇది ఇచ్చుకున్న తర్వాత అప్పుడు మనం ఈ 87కి వెళ్ళి మళ్ళీ హారన్కు అవుట్పుట్ కొరకు రెండు హారన్లకు కలిపి కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. దీని మీద సింగిల్ హారన్ కూడా ఇచ్చుకోవచ్చు, డబల్ హారన్ కూడా ఇచ్చుకోవచ్చు అన్నట్ల. ఇంకోటి మెలోడీ మేకర్ అని ఉంటుంది, అంటే రకరకాల సౌండ్లు, 7 రకాల సౌండ్లు మారేది ఉంటుంది. దాని గురించి అది కూడా ఎట్లా చేయాలి కనెక్షన్ అనేది కూడా నేను వీడియో తొందరలోనే చేసి పెడతా. అది వేయడం వల్ల ఏమవుతుందంటే రకరకాల హార్న్లు సౌండ్లు మనం ఇడిచి మళ్ళీ కొట్టినప్పుడు ఇడిచి కొట్టినప్పుడల్లా మనకు రకరకాల సౌండ్లు హారన్లో వస్తవి. ఈ విధంగా మనం ఈ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. వీడియో పెద్దగా అవుతుంది అనుకోకండి, కానీ దీంట్లో కనెక్షన్లు ఇచ్చేది మాత్రం ఖచ్చితంగా మీకు క్లియర్గా అర్థం కానికి అని చెప్పి ఇంత పొడుగు వీడియో అయినా కానీ చేస్తున్నాను నేను. ఇది ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. ఒక హారన్కి వచ్చే రెండు పిన్నులకి వెళ్ళి రెండు హారన్లు అవి తీసుకుపోయి ఒకటి గ్రౌండ్ ఇచ్చేయాలి. గ్రౌండ్ అంటే బాడీ చేసి క్యాన్ అని ఇచ్చేయాలి. 87వ పిన్నుకి వెళ్ళి ఆ పిన్ను కోటి ఈ పిన్ను కోటి రెండు కనెక్షన్లు ఇవ్వాలి. 30 పిన్నుకు రిలే 30 పిన్నుకు బ్యాటరీకి వెళ్ళి తీసుకొచ్చి కనెక్షన్ ఇవ్వాలి. ఇంకా పైకి వెళ్ళి ఏదైతే కంపెనీకి వెళ్ళి వచ్చిన హారన్ ఉంటో వాటిను 85, 86 పిన్నులకు ఇట్లా నేను ఇస్తున్నా చూడండి, ఆ విధంగా పిన్నులకు ఇవ్వాలి. ఇస్తే వైరింగ్ కంప్లీట్ అయిపోతుంది. దీన్ని వర్షానికి దానికి దీనికి కడిగినప్పుడు నానకుండా ఉండడానికే, హారన్ లోపలికి నీళ్ళు పోకుండా ఉండడానికే మనం హారన్ను ఏ విధంగా ఫిట్ చేస్తే హారన్లోకి నీళ్ళు పోవో చూసుకొని ఆ విధంగా మనం దాన్ని ఫిట్ చేసుకోవాలి. కొద్దిగా అంత మోస్ట్ గీస్ట్ రాకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ కానీ గ్రీజ్ కానీ అంటిస్తే ఇక లూజ్ కాంటాక్టింగ్స్ లేకుండా చూసుకొని ఫిక్స్గా కూర్చున్నట్టుకొని పైకి వేసి కట్టి పెట్టుకుంటే ఏమవుతుందంటే దీని లోపలికి నీళ్లు పోవు, చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది మన యొక్క వీడియో ఈరోజుది. ఇంకా చాలా చాలా వీడియోలు ఉంటాయి. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ASHOKA TECHNICAL MASTHI. ఇప్పుడు ఈ ఈ విధంగా ఇట్లా ఉంటుంది అన్నట్లు దీన్ని. ఓకే my friends, ఇంకా దేని గురించి మీకు వీడియోలు కావాలనో చెప్తే దాని గురించి నేను వీడియోలు చేస్తుంటా. అదేవిధంగా ఇగో ఇవి రెండు కలిపి బాడీకి ఎర్త్కి ఇవ్వడానికి ఆ హారన్ కోటి, ఈ హారన్ కోటి కనెక్షన్లు కొట్టి పెట్టుకున్న. వీటిని దానికి ఒక పిన్ను, కింది హారన్కి ఒక పిన్ను రెండు పెట్టేసి మనం ఏం చేయాలంటే చేసికి ఎర్త్ ఇవ్వాలి. ఈ విధంగా ఇది ఉంటుంది అన్నట్లు.